రేపే హైదరాబాద్ లో Telangana rising global summit భారత్ ఫ్యూచర్ సిటీలో 2 రోజుల అంతర్జాతీయ వేడుక జరగబోతోంది. 5,000 మంది పోలీసులతో మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. సమ్మిట్ జరిగే ప్రాంతంలో 1000 సీసీ కెమెరాలతో అడుగడుగునా నిఘా పెట్టారు. Law and order, traffic, special branch, intelligence, octopus, greyhounds, dog squad, bomb squad బృందాలు విధుల్లో ఉన్నాయి. మా ప్రతినిధి ఎలేందర్ ఉన్నారు లైవ్ లో సమాచారం అందించడానికి. గ్లోబల్ సమ్మిట్ జరిగే ప్రాంతం నుంచే. ఎలేందర్, ఏంటి ఏర్పాట్లు ఎక్కడి దాకా వచ్చాయి అండ్ మెయిన్ గా సెక్యూరిటీ ఎలా ఉండబోతోంది రేపు?
రైట్, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ ఉదయానికి సంబంధించి ఏర్పాట్లు పూర్తి చేసి ఈ మధ్యాహ్నానికి డ్రై రన్ నిర్వహించేందుకు, అంటే రేపు ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతాయో అది ఒక రిహార్సల్స్ రూపంలో నిర్వహించేందుకు ఏర్పాట్లు ఇప్పటికే నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ఓవరాల్గా ఇటు భద్రతా పరంగా, అదేవిధంగా అక్కడ వచ్చేటువంటి చిన్న చిన్న ఎలాంటి లోపాలు, ఎందుకంటే సిటీకి చాలా దూరంలో ఉంది కాబట్టి అన్ని వస్తువుల విషయంలో ఇటు వచ్చేటువంటి గెస్ట్లకు కావచ్చు, అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది కావచ్చు, అధికారులకు కావచ్చు, ఎలాంటి ఇబ్బంది కలగకుండా దాదాపుగా సుమారుగా ఒక 5-6 వేల మంది ప్రతినిధులతో పాటుగా ప్రభుత్వ ప్రతినిధులు, అధికారులు, అదేవిధంగా గెస్టులు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ అన్ని విధాల వస్తువులు అందించే విధంగా ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి గ్లోబల్ సమ్మిట్ జరిగేటువంటి ప్రాంతం వరకు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇలాంటి ఎల్ఈడి స్క్రీన్స్ని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. 2047 నాటికి 3 లక్షల పెట్టుబడులకు సంబంధించి ఎప్పుడు 3 లక్షల ట్రిలియన్లకు సంబంధించి పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఈ లక్ష్యంతో ఈ గ్లోబల్ సమ్మిట్ని నిర్వహించబోతుంది. చాలా రకాలటువంటి దీనికి సంబంధించి ఒక హాల్ సెషన్స్ జరగడానికి సపరేట్ హాల్స్, అదేవిధంగా ఓపెనింగ్ సెరమనీకి సంబంధించి ప్రత్యేక కౌంటర్లు, అదేవిధంగా ఈ గ్లోబల్ సమ్మిట్లో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, వాటి షెడ్యూల్ ఏ విధంగా ఉండబోతుందన్న అంశాలకు సంబంధించి కూడా నగర వ్యాప్తంగా కూడా 10 సెంటర్లలో చాలా వరకు స్టాల్స్ ఏర్పాటు చేసి ఆ అంశాలన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలిసే విధంగా కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా భద్రతా పరంగా 2500 మంది పోలీసులు, 3 కమిషనరేట్కి సంబంధించినటువంటి పరిధిలో సిబ్బంది ఈ గ్లోబల్ సమ్మిట్ భద్రతా పర్యవేక్షణ చేస్తున్నారు. ఇటు లా అండ్ ఆర్డర్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, స్పెషల్ టీమ్స్, గ్రే హ్యాండ్, ఇదంతా కూడా ఈ భద్రతకు సంబంధించినటువంటి చర్యలు దీనికి సంబంధించి చర్యలు చేపట్టారు. దాదాపుగా గ్లోబల్ సమ్మిట్ జరిగేటువంటి వందల ఎకరాలకు సంబంధించినటువంటి ప్రాంతంలో 1000కి పైగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిఘా వ్యవస్థను కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి.
Okay
సో ఎక్కడ రేపు మధ్యాహ్నం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ కాబోతుంది, గ్లోబల్ సమ్మిట్ స్టార్ట్ కాబోతుంది. ఎల్లుండి ఈవినింగ్ వరకు, 9వ తారీఖు ఈవినింగ్ వరకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడ ఎలాంటి ఘటనలు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు వచ్చిన గెస్టులకు కావచ్చు, ఎందుకంటే 44 దేశాల నుంచి 154 వరకు కూడా గెస్టులు రాబోతున్నారు. 50 కంపెనీల ప్రముఖ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు రాబోతున్నారు. పెట్టుబడులకు ఆకర్షించే విధంగా ఈ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలకు సంబంధించి వాటిని వివరించేందుకు సపరేట్గా స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో భద్రతా పరంగా ఇటు ఏర్పాట్ల పరంగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా విధంగా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఏర్పాట్లు అయితే చేస్తుంది.
Okay
రేపు దీనికి సంబంధించి మరికొద్దిసేపట్లో డ్రై రన్ అయితే ప్రారంభం కాబోతుంది.
right Elender.